జూన్ 6న amavasya. ఈ ఒక్క పని చేసి చూడండి, ధనఆకర్షణ కలుగును. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన హిందూ మతంలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంది. అయితే ఈ జూన్ నెలలో 6వ తేదీన శక్తివంతమైన amavasya వచ్చింది. ఈ amavasya రోజున అరుదైన ఇంద్రయోగం ఏర్పడుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ ఇంద్రయోగం ఏర్పడుతుంది. జూన్ 6వ తేదీన అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. సుమారు 12 ఏళ్ల తర్వాత ఇలాంటి అరుదైన పంచగ్రహ కూటమి ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు. amavasya అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి amavasya రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. amavasya రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ amavasya రోజున వేకువ జామునే లేచి తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. ఈ amavasya రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు తీసుకొని పెట్టి దాని మీద ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించండి. ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఈ amavasya రోజున ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. మీ బీరువాలో పెట్టిన డబ్బులు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ amavasya రోజున ఒక పసుపు వస్త్రంలో 2 కర్పూర బిళ్ళలను వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేసి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ ఉంటుంది. అలాగే మీ బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా వేస్తే మీ బీరువాలో లక్ష్మి ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి మీ బీరువా కింద పెట్టండి. amavasya రోజున ఈ పరిహారం చేసినట్లయితే మీ ఖర్చులు తగ్గి డబ్బును పొదుపు చేస్తారు. అలాగే మీ ఇంటికి సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. amavasya రోజున ఉప్పు నీటితో మీ ఇంటిని తుడవడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. హిందూ సంప్రదాయాలలో కలశానికి ఉన్న విశిష్టత గురించి చెప్పనక్కర్లేదు. సకల దేవతలు కలశంలో ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ amavasya రోజున ఒక కలశంలో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది.
amavasya రోజున కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి మీపై పడకుండా ఈ దారం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ నల్లటి దారాన్ని మగవారు అయితే కుడికాలికి కట్టుకోవాలి. అదే ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి కట్టుకోవాలి. amavasya రోజున మీ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవడం వల్ల ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. అలాగే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. amavasya రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే amavasya రోజు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. amavasya రోజు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ప్రతి amavasya రోజు తలస్నానం చేయడం మంచిది. అలాగే amavasya రోజున తలకు నూనె రాసుకోకూడదని గుర్తుంచుకోండి. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. amavasya రోజున శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే ఈ రోజున బియ్యం వంటి ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా amavasya రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. మత విశ్వాసాల ప్రకారం amavasya రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి. amavasya రోజున బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చేయకూడదు. ఈ amavasya రోజున గుమ్మానికి కొన్ని ఆకులు కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో శుభప్రదమైన వాతావరణం. ఈ amavasya రోజున సాయంత్రం సమయంలో 5 రావి ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఆ రావి ఆకులను మీ గుమ్మానికి కట్టాలి. మామిడి తోరణాలు ఎలా కడతారో అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి ఈ రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. వివాహిత జంటలు amavasya రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే amavasya సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఈ amavasya రోజున కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యంతో జన్మించవచ్చని నమ్ముతారు. అలాగే amavasya సమయంలో మాంసం తినడం మానుకోండి. స్వచ్ఛమైన ఆహారాన్ని మాత్రమే తినండి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే amavasya రోజున రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. amavasya రోజున కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షౌరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం తాండవిస్తుంది. amavasya నాడు గోవులకు సేవ చేయడం చాలా మంచిది. ఆవులకు పచ్చిగడ్డి వేయండి. ఇలా చేస్తే సర్వసౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో పరిగణిస్తారు. amavasya నాడు పొరపాటున కూడా జీవహింస చేయరాదు. amavasya రోజున సాయంత్రం సమయంలో ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. amavasya రోజు పేదవారికి అన్నదానం చేయడం, నిత్యావసర వస్తువులను దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. amavasya రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో పోట్లాడడం వంటివి మానుకోవాలి. amavasya రోజున దుర్గా స్తోత్రాన్ని చదివితే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. amavasya రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్న వారు ఈ amavasya రోజున రావి చెట్టు వద్ద పెన్నులు, పెన్సిళ్ళు పెట్టి ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత వాటిని చిన్న పిల్లలకు దానం చేయాలి. అలాగే పక్షులకు ఆహారం వేయండి. ఇలా చేయడం వల్ల సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ amavasya నాడు పూజలు మరియు ఉపవాసం చేయడం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా మీ కుటుంబంపై ఉంటుంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం amavasya రోజున ఉపవాసం చేయడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.